Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో పద్దెనిమిదవ రోజు నవంబర్ ఎనిమిదవ తేదీకున్న ప్రాధాన్యత ఏంటో, కార్తీక మాసంలో పద్దెనిమిదవ రోజు ఏ కథ వింటే అద్భుత ఫలితాలు కలుగుతాయో, అన్ని సమస్యలు తొలగింపజేసుకోవటానికి పద్దెనిమిదవ రోజు పాటించాల్సిన ముఖ్యమైన పూజా విధానం ఏంటో, అలాగే కార్తీక మాసంలో పద్దెనిమిదవ రోజు అదేవిధంగా శనివారము చతుర్థి తిథితో కలిసి వచ్చింది. అంటే sankashta hara chathurthi కూడా అయింది కాబట్టి కార్తీక మాసంలో వచ్చే sankashta hara chathurthi సందర్భంగా ఏ విధమైనటువంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం గణపతి అనుగ్రహం వల్ల అన్ని విఘ్నాలు తొలగింపజేసుకోవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో పద్దెనిమిదో రోజు నవంబర్ ఎనిమిదో తేదీ శనివారం అయింది. పద్దెనిమిదో రోజుకున్నటువంటి ప్రాధాన్యతకు సంబంధించి కార్తీక మాస మహత్యంలో ఒక కథ చెప్పారు. ఆ కథ ఏంటంటే, నారద మహర్షి అన్ని తీర్థయాత్రలు చేసుకుంటూ అన్ని పుణ్యక్షేత్రాలు భూలోకంలో సందర్శనం చేసుకుంటూ శ్రీశైలం క్షేత్రానికి వస్తాడు. శ్రీశైలం క్షేత్రానికి వచ్చి శ్రీశైలంలో పరమేశ్వరుని దర్శనం చేసుకుని అక్కడ కొండల దగ్గర పరిసర ప్రాంతాల దగ్గర సంచారం చేస్తూ శ్రీశైలం అడవుల్లోకి ప్రవేశిస్తాడు. శ్రీశైలం అడవుల్లోకి ప్రవేశించిన నారద మహర్షికి ఆ అడవుల్లో మర్రి చెట్టు దగ్గర అనుకోకుండా ఒక బ్రహ్మరాక్షసుడు ఎదురుపడతాడు. ఆ బ్రహ్మరాక్షసుడు చాలా రోజుల నుంచి ఆహారం కోసం ఎదురు చూస్తున్నాను, నిన్ను వెంటనే తినేస్తానని చెప్పి నారద మహర్షి మీదకు వస్తాడు. అప్పుడు నారద మహర్షి చిరునవ్వు నవ్వుతూ ఒక్కసారి తన చేతిలో ఉన్నటువంటి మహతి అనేటటువంటి వీణని ఆ బ్రహ్మరాక్షసుడి బొడ్డుకి తాకిస్తాడు. అలా తాకించగానే బ్రహ్మరాక్షసుడికి నారద మహర్షిని తినాలన్న ఆలోచన మొత్తం కూడా పోయి అతని పూర్వజన్మ గుర్తుకొస్తుంది. కొన్ని వందల జన్మల క్రితం అతని పేరు భైరవుడు. అతను మహా గొప్ప పండితుడు అయినప్పటికీ కార్తీక మాసంలో ఎలాంటి పూజలు చేయకుండా గురువులను దూషించటం, దేవాలయానికి సంబంధించిన విధులను పాటించకపోవటం ఇలాంటివన్నీ కూడా చేసేవాడు. అలాగే ఈ భైరవుడు అనేటటువంటి వాడు ఒక గురువు చేరదీసి అన్ని విద్యలు నేర్పిస్తే చెడు స్నేహాల వల్ల ఆ గురువునే సంహరించాడు. గురువును సంహరించిన పాపం వల్ల ఆ తర్వాత అనేక జన్మల్లో రకరకాల జంతువులుగా పుట్టి చివరగా బ్రహ్మరాక్షసుడిగా మారిపోయాడు. అదంతా గుర్తొచ్చి నారద మహర్షి దగ్గర కన్నీళ్లు పెట్టుకొని నా పాపానికి ప్రాయశ్చిత్తం ఏంటి అని అడిగితే అప్పుడు నారద మహర్షి హరి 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 అంటూ హరిశబ్దం హరినామ స్మరణ చేస్తూ బ్రహ్మరాక్షసుణ్ణి తాకుతాడు. అలా తాకగానే ఒక దివ్య తేజస్సు కలిగినటువంటి మనిషి రూపంలోకి ఆ బ్రహ్మరాక్షసుడు మారిపోతాడు.
వెంటనే ఆ బ్రహ్మరాక్షసుడు ఆశ్చర్యంతో, నేను ఎన్నో పాపాలు చేశాను, గురుహత్య కూడా చేశాను, అయినా కానీ నాకు మీ దర్శనం జరిగింది, మీరు తాకగానే నాకు మంచి శరీరం, మనిషి శరీరం వచ్చింది, దీనికి కారణం ఏంటి అని అడిగితే అప్పుడు నారద మహర్షి చెప్తాడు, నువ్వు ఎన్ని పాపాలు చేసినా కార్తీక మాసంలో పద్దెనిమిదో రోజు నీ గురువు దగ్గర విద్యలు నేర్చుకునేటప్పుడు ఒక అద్భుతమైన విధి విధానం పాటించావు. ఆ విధి విధానం ఏంటంటే, కార్తీక మాసంలో పద్దెనిమిదో రోజు శివాలయానికి వెళ్ళి శివుడిని జిల్లేడు పూలతో పూజించావు, జిల్లేడు ఆకులతో పూజించావు. శివలింగం సమీపంలో jilledu aku మీద ప్రమిదలో నూనె పోసి దీపాన్ని వెలిగించావు. అలాగే ఆ తర్వాత jilledu aku మీద ఒక దీపాన్ని వెలిగించి దీపదానం చేశావు. కార్తీక మాసంలో పద్దెనిమిదో రోజు నువ్వు jilledu aku మీద వెలిగించిన దీపం పుణ్యం వల్ల, jilledu aku మీద వెలిగించిన దీపాన్ని దానంగా ఇవ్వటం వల్ల, శివుణ్ణి జిల్లేడాకులతో పూజించటం వల్ల నా దర్శన భాగ్యం కలిగింది. మళ్ళీ నేను తాకగానే నీకు మనిషి రూపం వచ్చిందని చెప్పి ఆ బ్రహ్మరాక్షసుడితో నారద మహర్షి చెప్పాడని ఇది కార్తీక మాసంలో పద్దెనిమిదో రోజు అందరూ తప్పకుండా వినాల్సిన కథగా పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, కార్తీక మాసంలో పద్దెనిమిదో రోజుకున్న ప్రాధాన్యత ఏంటంటే అందరూ తప్పకుండా జిల్లేడాకులతో శివుణ్ణి పూజించాలి. మూడు లేదా తొమ్మిది లేదా ఇరవై ఏడు లేదా నూట ఎనిమిది, మీకు ఎన్ని జిల్లేడాకులు దొరికితే అన్ని జిల్లేడాకులతో శివుణ్ణి పూజించండి. కనీసం మూడు జిల్లేడాకులతో అయినా శివుణ్ణి పూజించండి. ఆ తర్వాత శివలింగం దగ్గర లేదా ఈశ్వరుడి చిత్రపటం దగ్గర దేవాలయంలో కానీ ఇంట్లో కానీ ఒక జిల్లేడాకుంచి దాని మీద మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. అలాగే శివాలయ ప్రాంగణంలో jilledu aku మీద వెలిగించిన దీపాన్ని ఉంచి ఎవరైనా బ్రాహ్మణుడికి దీపదానం ఇవ్వండి. ఇలా చేస్తే జన్మ జన్మాంతర పాపాలన్నీ తొలగిపోతాయి, అన్ని సమస్యలు తొలగింపజేసుకొని కష్టాల నుంచి బయటపడచ్చు. కాబట్టి కార్తీక మాసంలో పద్దెనిమిదవ రోజుకున్న ప్రాధాన్యత ఏంటి అంటే జిల్లేడాకులతో శివ పూజ, jilledu aku మీద దీపాన్ని వెలిగించటం, jilledu aku మీద వెలిగించిన దీపాన్ని నుంచి శివుడికి నమస్కారం చేసుకొని శివాలయంలో దీపదానం చేయటం. దీనివల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే పద్దెనిమిదవ రోజు ఎవరైనా సరే ఇంకొక విధి విధానం కూడా పాటిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ విధి విధానం ఏంటంటే పద్దెనిమిదవ రోజు గంధం కలిపిన నీటితో శివాభిషేకం చేయాలి, మహాపుణ్య ఫలితం వస్తుంది. గంధజలాలతో శివాభిషేకం చేయండి. అలాగే ఒక రాగి గిన్నెలో కానీ ఇత్తడి గిన్నెలో కానీ ఒకటింబావు కేజీ బియ్యం పోసి ఎవరికైనా దానం ఇచ్చినట్లయితే జీవితంలో అన్నపానాలకు లోటు ఉండదు. పద్దెనిమిదో రోజు ఈ కథ వినండి, ఈ విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. అలాగే కార్తీక మాసంలో పద్దెనిమిదో రోజు నవంబర్ ఎనిమిది శనివారం sankashta hara chathurthi అయ్యింది.
మామూలు మాసాల్లో వచ్చే సంకష్టహర చతుర్థికి కార్తీక మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థికి ఒక తేడా ఉంది. ఆ తేడా ఏంటంటే, కార్తీక మాసంలో వచ్చే sankashta hara chathurthi రోజు కరక చతుర్థి వ్రతం అనే ఒక ప్రత్యేకమైన వ్రతం చేయాలి. ఆ వ్రతం చేస్తే సంవత్సరం మొత్తం విఘ్నాలు ఉండవు, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. ఈ కరక చతుర్థి వ్రతం అనేది ఎలా చేయాలంటే, ఉదయం పూట ఇంట్లో గణపతి ఫోటో లేదా విగ్రహం దగ్గర కొబ్బరి నూనె దీపాన్ని వెలిగించుకొని గణపతికి మనం పంచోపచార పూజ చేయాలి. అంటే గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం, వీటిని పంచోపచారాలు అంటారు. వీటిని గణపతికి సమర్పించి సాయంకాలం వరకు ఉపవాసం ఉండాలి. అలాగే సాయంకాలం పూట మళ్ళీ గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం పెట్టి గణపతి అనుగ్రహం కోసం పిండి వంటలు తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. ఏ పిండి వంటలైనా గణపతికి నైవేద్యంగా పెట్టచ్చు. ఆ తర్వాత ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు పదహారు మంది ముత్తైదువలను కానీ పన్నెండు మంది ముత్తైదువలను కానీ ఇంటికి పిలిచి వాళ్ళకి తాంబూలం ఇవ్వాలి. అంటే పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రం ఉంచి తాంబూలం ఇవ్వాలి. ఆ తాంబూలంలో గణపతికి నివేదించిన పిండి వంటలు కూడా కొన్ని ఉంచి ఇవ్వాలి. రాత్రి పన్నెండు వరకు మేలుకొని గణపతికి సంబంధించిన స్తోత్రాలు చదవటం కానీ వినటం కానీ చేయాలి. దీన్నే కరక చతుర్థి వ్రతము అంటారు. ఈ కరక చతుర్థి వ్రతం అనేది ఒక్క కార్తీక మాసంలోనే sankashta hara chathurthi రోజు చేస్తాం. కార్తీక మాసంలో sankashta hara chathurthi రోజు ఈ కరక చతుర్థి వ్రతం చేస్తే కలిగే ఫలితం ఏంటంటే, మీరు సంవత్సరం మొత్తం ఏ పని ప్రారంభించినా అందులో విఘ్నాలు ఉండవు, పనుల్లో ఆటంకాలు ఉండవు, అనుకున్న పనులు అనుకున్నట్లు చాలా సులభంగా పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి పద్దెనిమిదో రోజు కథ వినండి, జిల్లేడాకులకు సంబంధించిన పూజ చేయండి. sankashta hara chathurthi అయింది కాబట్టి కరక చతుర్థి వ్రతాన్ని ఆచరించండి. గణపతి అనుగ్రహానికి, ఈశ్వరుడి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగలు వచ్చినప్పుడు ఎలాంటి పూజలు చేస్తే సమస్త జాతక దోషాలు తొలగింపజేసుకుని సమస్త శుభాలు చేకూరుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? సంవత్సరంలో వచ్చే అన్ని నెలల్లో ఏ నెలకు ఏ ప్రాధాన్యత ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ నెలలో చేయాల్సిన పూజల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ పూజలకు సంబంధించినటువంటి రహస్యాలు, కథలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఎప్పటికప్పుడు ఎలాంటి పూజలు చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.